Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. నా ఈ వీడియోలో నేను రొటీన్ బ్లాగ్స్ చేస్తాను, డైలీ బ్లాగ్స్ చేస్తాను, సీజనల్ బ్లాగ్స్ చేస్తాను, అలాగే డెవోషనల్ బ్లాగ్స్ చేస్తాను. మరి తర్వాత వచ్చేసి టైలరింగ్, బ్యూటిషియన్ ఇలాంటివన్నీ మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇవ్వండి, ఓకేనా? ఈరోజు మనం చేసుకోబోయేది వచ్చేసి ఒక మ్యాజికల్ డ్రింక్ పౌడర్. అది చాలా అద్భుతంగా ఉంటుంది. అది పొద్దున్న లేచి మొహం కడుక్కున్న వెంటనే పరిగడుపున ఒక స్పూన్ వేడి నీళ్ళలో తాగటం వలన, తాగిన తర్వాత 1 అవర్ వరకు ఏం తినకుండా ఉండాలి. తర్వాత 1 అవర్ తర్వాత అలాగే నైట్ పడుకునే ముందర డిన్నర్ చేస్తాం కదా, నైట్ టిఫిన్ కానీ అన్నం కానీ ఏ తిన్నా కానీ ఒక గ్లాసు వేడి నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో కలిపేసుకొని తాగడం వల్ల మనము ఎలాంటి డైట్ లేకుండా హెల్దీగా ఈజీగా బరువు తగ్గొచ్చు. మీరు కూడా తగ్గొచ్చు కదా అని నన్ను అడగొచ్చు. నేను తగ్గినాను కనుకనే మీకు చెప్తున్నాను. అవునండి, నేను 2 మంత్స్లో 3 kgs తగ్గాను. అందుకోసానికే మీకు కూడా నేను వాడిన తర్వాత చూపిస్తున్నాను. ఈ మ్యాజికల్ పౌడర్ని, డ్రింక్ పౌడర్ని మీరు కూడా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అందులో ఉండే పోషక విలువలు కూడా మీకు చెప్తానండి. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, ఓకేనా? ఇప్పుడు అవి ఏమేమి కావాలో మనం ఇప్పుడు వాటికి కావాల్సిన వస్తువులు ఏంటో ఇప్పుడు చేస్తాం. వెళ్ళిపోదామా? ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం. మ్యాజికల్ డ్రింక్ పౌడర్ని తయారు చేసుకుందాం, ఓకేనా? రండి. ముందుగా మనకి ఈ మ్యాజిక్ డ్రింక్ పౌడర్ కావాల్సిన ఐటమ్స్ ఏందో చూసేద్దాం. ఇవి 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఇవి చూడండి వాము, మీకు దగ్గర నుంచి కనిపిస్తున్నాయా వాము, సేమ్ క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఇవి 1 కప్పు వాము అయితే 1 కప్పు జీలకర్ర. చూడండి అన్ని పచ్చివే. ఇది వచ్చేసి సోంపు, అలాగే అన్నీ సేమ్ క్వాంటిటీతో తీసుకోవచ్చు. 1 టేబుల్ స్పూను మెంతులు మాత్రం తీసుకోండి. చేదుగా ఉంటాయని కొన్నే వేస్తున్నా, లేదంటే హాఫ్ కప్పు వేసేదాన్ని. కొద్దిగా వాటర్లో కలుపుకున్నప్పుడు చేదుగా ఉంటాయని కొద్దిగానే వేస్తున్నా. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకుందాం. ముందుగా వీటిలో ఉన్న పోషక విలువలేందో తెలుసుకుందాం.
ముందుగా జీలకర్ర గురించి తెలుసుకుందాం. జీలకర్రను ఆరోగ్యపరంగా వంటల్లో ఇతర విధాలుగా మనం ఎక్కువగా ఉపయోగిస్తాం కదండి. జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, vitamin A, C, copper, manganese వంటి పోషకాలు ఉంటాయి. జీలకర్ర నీళ్లు బరువు తగ్గడంలో సహాయపడే ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఇది శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. ఉదయం ఖాళీ కడుపున తాగడం ద్వారా మెటబాలిజం వేగంగా పనిచేస్తుంది. ఇది కొవ్వు కరుగుదలలో సహాయపడుతుంది. జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ ఈ ఉంటాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని నాశనం చేస్తాయి కనుక బరువును ఈజీగా తగ్గవచ్చు. ఓకేనా? ఇప్పుడు జీలకర్ర గురించి తెలుసుకుందాం కదా. ఇప్పుడు వచ్చేసి వాము గురించి తెలుసుకుందాం. చూడండి, ఇది వాము. రాత్రి పడుకునే ముందు వాము నీటిని తాగితే చాలా లాభాలు ఉంటాయి. వాము తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి తింటే దీన్ని చాలా మంచిది. అలాగే దీని వాటరు తాగి పడుకోవడం వల్ల మనము చాలా ఈజీగా బరువు తగ్గు. ఈ వామును వంటల్లో చాలామంది ఎక్కువగా వాడుతారు. కొంతమంది వీటిలోని గొప్ప గుణాలు తెలుసుకొని వాడుతున్నారు కాబట్టి మనం కూడా ప్రతి రోజువారీ వస్తువుగా మార్చుకున్నాం, ఆహారంలో తీర్చుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు వామును తీసుకుంటే చాలా లాభాలు ఉన్నాయి. మరి ఎలా తీసుకోవాలి అనుకుంటే మనము రాత్రి వాము వాటర్ని, వాము పొడిని ఈ నీళ్ళల్లో మరిగించుకొని లేదా వేడి గోరువెచ్చని నీటిలో ఒక స్పూను వాము పొడి వేసుకొని తాగడం వల్ల జీర్ణక్రియ బాగుపడి బరువు తగ్గడంలో ఎంతో సహాయపడుతుంది. అలాగే పంటి నొప్పి తగ్గుతుంది. అలాగే నోటి దుర్వాసన కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇన్ని గుణాలున్న వామును అందుకోసానికే తప్పకుండా తీసుకోవాలి. ఇప్పుడు మనం సోంపు గురించి తెలుసుకుందాం. ఇది చూడండి, సోంపు సేమ్ చూసేందుకు జీలకర్ర లాగానే ఉంటుంది. సోంపు ఇలా తింటే త్వరగా బరువు తగ్గుతారు. చాలామందికి భోజనం చేసిన వెంటనే సోంపు గింజలు తినడం అలవాటు. తిన్నది త్వరగా అరుగుతుందని సోంపు గింజలను కూడా తినడానికి ఇష్టపడతారు. అలాంటి సోంపు గింజలు రోజు తీసుకుంటే త్వరగా బరువు తగ్గుతారని నిపుణులు అంటున్నారు. సోంపులో ఎన్నో పోషక విలువలు, calcium, magnesium, phosphorus, potassium, vitamin A, vitamin C లాంటి పోషకాలు ఉన్నాయి. సోంపును చాలా విధాలుగా మనము చేర్చుకోవచ్చు. అందుకోసానికే మనం ఈరోజు వచ్చేసి సోంపు, అలాగే జీలకర్ర, అలాగే వాము, 1 టేబుల్ స్పూన్ మెంతులను, ఇవి మూడింటిని నాలుగింటిని కలిపి ఈరోజు మనం మ్యాజికల్ డ్రింక్ను తయారు చేసుకోబోతున్నాం. మీలో ఎంతమందికి మ్యాజికల్ డ్రింక్ తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఈ పౌడర్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం.
ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక్కొక్కటిగా మాడు వాసన లేకుండా వేయించుకుందాం. ఎలాంటి నూనె అవసరం లేదండి, దోరగా వేయించుకుందాం. నేను కొద్దిగానే చిన్న కప్పుతో చేసుకొని తాగి చూసి మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. అందుకోసానికి తప్పకుండా మీరు కూడా చేసుకోండి. హ్యాపీ న్యూ ఇయర్ ఎలా చేసుకున్నారు? ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. ఎలా ఉంది నేను పెట్టిన వీడియో, మీకు నచ్చిందా? ఓకేనండి. నేనైతే చూసారా కొద్దిగా సన్నబడ్డాను. 2 మంత్స్లో 3 kgs తగ్గాను. నేనేం ఎలాంటి డైట్ చేయడం లేదండి. ఓన్లీ మార్నింగ్ మొహం కడుక్కున్న వెంటనే పరిగడుపునే వేడి నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో ఈ పౌడర్ కలుపుకొని తాగుతున్నాను. అలాగే రాత్రి డిన్నర్ అయిన తర్వాత ఇంకొక గ్లాస్లో గోరువెచ్చని నీళ్ళలో ఈ పౌడర్ కలుపుకొని తాగి పడుకుంటున్నాను. దానివల్ల మన శరీరం మెటబాలిజం చేంజ్ అయ్యి మనం బరువు తగ్గుతాం. నేను ఎలాంటి డైట్ చేయడం లేదు, ఓన్లీ సాయంత్రం ఒక 40 మినిట్స్ వాకింగ్కి వెళ్తున్నాను, అంతేనండి. చూద్దాం ఇంకా ఎంత తగ్గుతానో. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈ బరువు తగ్గినందుకు. మీరు కూడా ఈ మ్యాజికల్ పౌడర్ డ్రింక్ తప్పకుండా ఉపయోగించండి. నేను కూడా ఉపయోగించి బరువు తగ్గినాకనే మీకు చూపిస్తున్నాను, ఓకేనా? ఎన్నో ప్రయత్నాలు చేశాను కానీ ఇంచు కూడా తగ్గలేదు. కానీ ఇది మాత్రం చాలా హెల్ప్ చేసింది నాకు. మీరు కూడా చక్కగా వాడండి. జీలకర్ర వేగిపోయింది, మీకు చూపిస్తాను రండి. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, ఓకేనా? మాడకుండా వేయించుకుందాం. జీలకర్రను దోరగా వేయించుకోవాలండి. మంచి వాసన వచ్చే వరకు సిమ్లోనే కలుపుతూ ఇలాగా జీలకర్ర చూడండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా చిరుచేదు ఉంటుంది కానీ ఏం కాదండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఇంతకుముందు జీలకర్రలోని ప్రయోజనాలు చెప్పాను కదా, తప్పకుండా వాడండి. నేను లావున్నా కానీ హెల్తీగా ఉన్నానండి. నాకు బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, అలాగే కొలెస్ట్రాల్ కానీ ఏవీ లేవు. కాకపోతే ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నా కనుక మా నాన్న లావు ఉంటాడు, అదే నాకు వచ్చేసింది. దానివల్ల నేను ఎన్ని డైట్ చేసినా కూడా తగ్గలేకపోయాను. కానీ ఈ డైట్ అయితే నాకు చాలా ఉపయోగపడిందండి. ఈజీగా దీంట్లో ఏముందండి, ఈజీగా మనము తాగేయడమే కదా. ఓకే, ఇది వేగిపోయింది చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ప్లేట్లో పోసేసుకొని మనము ఇంకా వాము వేయించుకుందాం, లేదంటే సోంపు వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు సోంపు వేస్తున్నాను. సోంపును కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలండి. సోంపు, జీలకర్ర, మళ్ళా తర్వాత వాము, ఒక మెంతులు మాత్రమే హాఫ్ కప్పు వేసుకోవచ్చు, కానీ చేదుగా ఉంటుంది కనుక మీరు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మెంతులు తాగడం వల్ల కూడా మనకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా తీసుకోండి, అస్సలు మర్చిపోవద్దు.
ఇది కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి, ఇవి కూడా మంచి చక్కగా వేగిపోయినాయి. మనము ఇవి కూడా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఏమంటారు, వాము వేయించుకుందాం. చూడండి, ఇప్పుడు వాము వేస్తున్నాను. ఈ వామును కూడా చక్కగా వేయించుకుందాం. ఇది సన్నగా ఉంటుంది, త్వరగా మాడిపోతుంది. సిమ్లో పెట్టి వేయించుకోండి, ఓకేనా? లేదంటే మాడు వాసన వస్తే అస్సలు తాగలేము. మీకు ఒకవేళ ఉట్టిదే తాగాల్సిన అవసరం లేదు అనుకుంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. కానీ నేను ఏమీ పిండుకోనండి, వట్టిగానే తాగేస్తాను. తొందరగా ఫలితాలు రావాలనే ఉద్దేశంతోనే అలా చేస్తున్నాను. కొంతమంది తాగలేని వాళ్ళు లెమన్ పిండుకొని అలాగే తేనె కూడా వేసుకొని తాగుతున్నారు. ఎవరిష్టం వాళ్ళది. తాగగలిగిన వాళ్ళు తాగండి, తాగలేని వాళ్ళు కొద్దిగా లెమన్ వేసుకోండి, కొద్దిగా తేనె వేసుకోండి, ఓకేనా? ఇది కూడా దోరగా వేయించుకుందాం. చూడండి, చిటపటమని సౌండ్ వస్తుంది. ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు మనము ఇది కూడా చల్లార్చుకొని కొద్దిగా మెంతులు వేసుకొని వేయించుకుందాం. ఇది కూడా పక్కకు పోసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో స్టవ్ ఆఫ్ చేసేసి మెంతులు వేసుకుందాం. చక్కగా వేగిపోతాయి. ఇవి కూడా వేయించుకుంటే సరే. ఓకే అండి, ఈ వేడికి ఇవి వేగిపోతాయి. మనం ఇప్పుడు ఇవన్నీ వేయించుకునేటివి చూసేద్దాం. చూసారా, సోంపు, వాము, జీలకర్ర వీటిని అన్నిటినీ కలిపేద్దాం ఇప్పుడు చక్కగా. అలాగే మెంతులు, వేయించుకున్న మెంతులు కూడా వేసేసి కలిపేసి చల్లారనివ్వాలి. ఇవన్నీ ఇలాగ ఒక ప్లేట్లో పోస్తే చల్లారినాక మెత్తటి పౌడర్ చేసుకొని వేడి అంతా తగ్గిపోయిన తర్వాత మనము ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే వేయించడం వల్ల ఎలాంటి పురుగు పట్టదు, ఓకేనా? ఇదంతా చల్లగా అయ్యేంతవరకు వెయిట్ చేద్దామండి. చూడండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడు పొడిగా ఫ్రెష్గా మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పొడి ఇవంతా వేసేద్దాం. ఈ మిక్సీ జార్లో వేసేసి 2 సార్లు పడతాను, ఎక్కువ అవుతుందేమో, కొన్ని తీసేద్దాం. కొద్ది కొద్దిగా మూత పెట్టేసుకొని పట్టేసేద్దాం. మెత్తటి పొడి చేసుకొని వస్తాను.
మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇప్పుడు చూద్దాం. వావ్, చూడండి ఇలాగా పొడి అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసి పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఎలా తాగాలనో కూడా చూపిస్తాను. మీకు గ్లాసులో కలుపుకొని తాగలేకపోతే మీరు నోట్లో పౌడర్ వేసుకొని కూడా వేడి నీళ్ళు తాగేసేయచ్చు. కొద్దిగా సిప్ చేసి మింగేసి తర్వాత వేడి నీళ్ళు తాగినా సరిపోతుంది. కొంచెం బరకగా ఉంది, మళ్ళీ ఒకసారి పడతాను మెత్తగా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇది సర్వింగ్ బౌల్లో వేసేసుకొని మీకు పొడి చూపిస్తాను. ఈ విధంగా ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా వేసేస్తాను. టొట్టటాయ్! చూడండి, మ్యాజిక్ పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నైట్ టైము తాగుతున్నాను. 2 గ్లాసులలో మా వారికి ఒక స్పూను, నాకు ఒక స్పూను. నేను మీకు 2 విధాలుగా చూపిస్తానండి. నేనేమో ఒక స్పూన్ మా వారికి వాటర్లో కలిపేసి ఆయనకి ఇస్తాను. ఒక స్పూను నోట్లో పౌడర్ వేసుకొని కూడా వేడి నీళ్ళు తాగవచ్చు. 2 విధాలుగా మీకు ఇప్పుడు చూపిస్తాను. కెట్లర్లో వాటర్ పెట్టాను. ఇప్పుడు చూడండి, ఒక స్పూను ఇందులో వేస్తున్నాను. ఒక స్పూను నేను నోట్లో వేసుకొని మీకు చూపిస్తాను. ఓకేనా? వాటర్ పోసుకుందాం, వేడి నీళ్ళు. ఇది చూడండి, హాట్ వాటర్ ఇందులో పోస్తున్నాను. పోసి స్పూన్తో కలిపేస్తాను. ఇది మా వారికి ఇచ్చేస్తాను. ఇలా ఆయన తాగొచ్చు, ఇలా తాగొచ్చు, మీ ఇష్టం. నేను ఇప్పుడు మరో రకంగా ఎలా ఒక స్పూన్ పౌడరు, అలాగే వేడి నీళ్ళు. చూడండి, ఈ విధంగా నోట్లో వేసుకొని హ్యాపీగా తాగేయచ్చు. గ్లాస్ వాటర్ మాత్రం తప్పకుండా తాగాలి. పర్ఫెక్ట్గా ఉంది. ఓకేనా? మీరు ఇలా అయినా ట్రై చేయండి, లేదంటే గ్లాస్లో కలుపుకొనైనా ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు చూపిస్తాను పౌడర్.
ఎలాంటి డైట్ లేకుండా ఈజీగా బరువు తగ్గగల మ్యాజిక్ పౌడర్. ఓకేనా? వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్. మ్యాజిక్ పౌడర్ చేసుకొని మీరు కూడా డైట్ ఫాలో అయ్యి ఒక 2 మంత్స్ వాడిన తర్వాత ఎన్ని కేజీలు తగ్గారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.